ఏం కాదు, సైడ్కి పెడితే కొవ్వొత్తులు కాదు, మనుషులు కూడా
వెనక జరు. ఇట్లా దీపాలు కనపడతాడు. అట్లా తిప్పి నా దగ్గరికి.
కొంచెం వెనక దూరం ఉంటేనే మంచిగా.
భారత communist party Marxist C P M all India కార్యదర్శిగా పనిచేసినటువంటి సీతారాం ఏచూరి గారు మొన్న మధ్యాహ్నం మూడు గంటలకు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ మూడు రోజుల పాటు దేశవ్యాప్తంగా సీతారాం ఏచూరి ఆ మరణాన్ని తలుసుకుంటూ సంతాప సభలు నిర్వహిస్తూ ఉన్నాం. భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఈరోజు కొవ్వొత్తులతోని సీతారామ ఏచూరి గారికి నివాళులు అర్పించడం అనేది జరుగుతూ ఉంది. మొత్తం సీతారాం ఏచూరి గారు కమ్యూనిస్టు ఉద్యమంలో విద్యార్థి దశ నుంచి అంచెలంచెలుగా ఎదిగినటువంటి నాయకుడు, కేంద్ర కమిటీ సభ్యునిగా, పొలిట్ బ్యూరో మెంబర్గా, సెంట్రల్ కమిటీ కార్యదర్శిగా పనిచేసినటువంటి నాయకుడు, అన్ని ఎర్రజెండా పార్టీలకు ఆదర్శంగా నిలిచినటువంటి నాయకుడు కామ్రేడు సీతారాం ఏచూరి. ప్రపంచంలో ఉండే అటువంటి కమ్యూనిస్టులందరికీ కూడా ఆదర్శంగా నిలిచినటువంటి నాయకుడు సీతారాం ఏచూరి. ఈరోజు అన్ని పార్టీలకు అతీతంగా సీతారాం ఏచూరి గారికి ఆ జోహార్లు అర్పిస్తూ ఉన్నారు. ఇవాళ దేశ ప్రజలు ఒక మేధావిని కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. దేశ ప్రముఖులల్లో, మేధావులల్లో అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి సీతారాం ఏచూరి. సీతారాం ఏచూరి నమ్మినటువంటి సిద్ధాంతం పేదలందరికీ ఇళ్ల స్థలాలు రావాలని చెప్పి, దున్నే వాళ్లకు సాగు భూములు పట్టాలు రావాలని చెప్పి, మహిళా సమస్యలు పరిష్కారం కావాలని, యువకులందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలని, విద్యా వైద్యం ప్రజలందరికీ అందాలని చెప్పి మన జిల్లా లోపల గుడిసెవాసులకు కూడా అండగా నిలబడ్డటువంటి వ్యక్తి కామ్రేడ్ సీతారాం ఏచూరి. ఇలా దేశ రాజకీయాల్ని చూస్తే ఇలా సంకీర్ణ ప్రభుత్వంలో సీతారాం ఏచూరి అవసరం చాలా కీలకంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయినా అట్లాంటి ఒక మేధావిని ఈరోజు దేశ ప్రజలు కోల్పోయినరు. ప్రజలందరూ ఈరోజు ముక్త కంఠంతో ఇవాళ సీతారాం ఏచూరి గారికి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. కమ్యూనిస్టుల జీవిత చరిత్ర, కమ్యూనిస్టులు మొత్తం ప్రజల కోసమే పనిచేస్తారు, చనిపోయేంత వరకు ప్రజల కోసమే పనిచేస్తారు అనడానికి నిదర్శనము ఈరోజు సీతారాం ఏచూరి గారి డెడ్ బాడీకి అంత్యక్రియలు అనేటివి లేవు, బొందబెట్టడం కానీ కాలబెట్టడం కానీ లేదు. ఇవాళ ఆయన డెడ్ బాడీని ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు ఢిల్లీలో ఉండే అటువంటి ఎయిమ్స్ ఆ మెడికల్ కాలేజీకి ఈరోజు అప్పగించినటువంటి పరిస్థితి ఉంది. వైద్య విద్యార్థులు రీసెర్చ్ చేయడానికి, పరిశోధన చేయడానికి ఆయన డెడ్ బాడీ ఉపయోగపడుతుంది. అట్లనే సిపిఎం పార్టీలో పనిచేసినటువంటి నాయకులంతా ఇవాళ బెంగాల్ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జ్యోతి
జ్యోతి బసు.
జ్యోతి బసు గారి డెడ్ బాడీని కూడా మెడికల్ కాలేజీకి అప్పగించినటువంటి పరిస్థితి ఉంది. బుద్ధాదేవ్ భట్టాచార్య గారి డెడ్ బాడీని కూడా అట్లనే అప్పగించినటువంటి పరిస్థితి ఉంది. లోక్సభ మాజీ స్పీకర్గా పనిచేసినటువంటి సోమనాథ్ చటర్జీ గారి డెడ్ బాడీని కూడా మెడికల్ కాలేజీకి అప్పగించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ హన్మకొండ జిల్లాల గతంలో భూపాలపల్లి పరకాల కలిసి ఉన్నప్పుడు రౌతు మనోహర్ అనేటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట సిపిఎం పార్టీ నాయకుడు, ఆయన డెడ్ బాడీని కూడా కాకతీయ మెడికల్ కాలేజీకి అప్పగించినటువంటి పరిస్థితి ఉంది. సిపిఎం పార్టీలో పనిచేసే అటువంటి నాయకులు వాళ్ళ డెడ్ బాడీలను కూడా ఆ పరిశోధనల కోసం చనిపోయినా కూడా ప్రజలకు ఉపయోగపడేటువంటి పద్ధతిలో చేస్తూ ఉన్నారు. కాబట్టి సీతారాం ఏచూరి నమ్మినటువంటి సిద్ధాంతం దోపిడీ లేనటువంటి సమాజం, పేదల రాజ్యం రావాలని చెప్పి కోరుకున్నాడు. ఆయన కోరుకున్నటువంటి లక్ష్యానికి అనుగుణంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉండే అటువంటి సిపిఎం పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు ఆయన ఆశయాలకు కట్టుబడి రేపు రాబోయే కాలంలో పనిచేస్తారని చెప్పి తెలియజేస్తాం. ఇది ఎవరిది సెల్?